సో Chiranjeevi గారితో మీరు మళ్ళీ చేయబోతున్నారు, అదంతా ఓకే కానండి. యాక్టర్కి, ప్రతి యాక్టర్కి తన చాయిస్ అని ఒకటి ఉంటుందండి. వచ్చిన క్యారెక్టర్లు అన్నీ చేస్తారు, అది వేరే విషయం. అండ్ సక్సెస్ఫుల్గా కూడా ఉంటారు మీలాగా. బట్ వాళ్ళ చాయిస్ ఒకటి ఉంటుంది, కామెడీ చెయ్యాలని, లేకపోతే ఒక కంప్లీట్గా ఎంటర్టైన్మెంట్ క్యారెక్టర్స్ చేయాలని, లేకపోతే క్వైట్ ఎమోషనల్ క్యారెక్టర్స్ చేయాలి, ఇలాంటివి కొన్ని ఉంటాయి యాక్టర్స్కి. పైగా మీరు ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చిన వాళ్ళు, మీకు మీ చాయిస్ ఆఫ్ క్యారెక్టర్స్ ఏంటండి?
Sir, honestly sir, from the beginning to now I don't have a dream character, I don't have a choice character. నాకు ఇది హీరో చేయడం, విలన్గా చేయడం, emotional character, comedy character, no. నాకు ఉన్న ఒక్కటి ఏంటంటే, మీ నాకు ఏ క్యారెక్టర్ ఇచ్చినా నేను బాగా చేస్తాను. మీ కామెడీ చెప్పండి, నేను చెప్తాను. విలన్, హీరో, క్యారెక్టర్, హీరోయిన్ ఏదైనా చేస్తాను.
హీరోయిన్ కూడా చేస్తారు. That is deliberate.
So anything you give, because నేను ఫ్రస్ట్రేషన్ ఉన్నప్పుడు, డిప్రెషన్ ఉన్నప్పుడు, my only thing was I Watch a movie and I act it. అది ఇంట్లో, whether is Kannada, Hindi, Telugu, Malayalam, Oriya, English, ఏదైనా అది చూసి సినిమా నచ్చింది అనుకుని ఆ సినిమాలో ప్రతి క్యారెక్టర్స్ ఆ లాంగ్వేజ్ వస్తుంది, బట్ I act ఆ బాడీ లాంగ్వేజ్, ఆ మేనరిజం.
ఇంట్లో. ఓ, అవన్నీ ఇంట్లో ప్రాక్టీస్ చేసేవారండి?
ప్రాక్టీస్ చేసుకున్నాను. అండ్ ఒకప్పుడు మిర్రర్, ఇప్పుడు ఫోన్ ఉన్నాయి, కెమెరాస్ ఉన్నాయి.
అవును.
సో కెమెరా ఆన్ చేసి, సో నా నేబర్స్ అందరూ అలవాటు, యాక్టింగ్ చేస్తున్నారు, ఏదో యాక్టింగ్.
బబ్లు ఏదో చేస్తున్నాడు. బాగుంది, బాగుంది. మరి అంటే ఈ రోజున తెలుగు సినిమా అన్నది ఒక పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళిపోయి, వరల్డ్ అంతా కూడా ట్రిపుల్ ఆర్తో ఆస్కార్ అవార్డు వచ్చేసి, మీరు అన్ని లాంగ్వేజెస్లో పనిచేస్తుంటారు కదా, తెలుగు సినిమాల మీద తక్కువ లాంగ్వేజెస్ తాలూకా అంటే బయటికి చెప్పేది వేరు, లోపల ఉండేది ఒకటి ఉంటుంది అనుకోండి. మీరు మీ అబ్జర్వేషన్ ఏంటి sir?
Sir,
How are they reacting to the success of Telugu cinema today all over the world?
Sir, that వదిలేండి సార్. బట్ నా బాధ ఏంటంటే, సి, అక్కడ వెళ్ళడం కష్టం. మనం అక్కడ వెళ్ళాం, so people are looking at us, people are using us as example. They are copying our scripts, they are copying our cinema, they are copying our style, be it any other language. Even Malayalam is starting to make films like we're doing that. అలాంటి cinema we're doing for the past 40 years.
అవును.
So everybody else is following our trend now.
అవును, ఎంపురాన్ మొన్న అలాగే ఉంది, ఆ హెవీనెస్ అదంతా కూడా మన తెలుగు సినిమాలాగా.
కదా?
ఎస్.
సో It is our responsibility now to give good cinemas, to make good cinemas, Maintain that.
Good cinema, to maintain that.
So when people make some rubbish films here, no, I'm saying we cannot do that anymore. We are global. We are not pan India. We are world market.
Pan world.
Pan world అయింది. So people are looking at us. It is our responsibility to make good films.
Good, good. మీరు సినిమా, మీరు ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చారు. చాలామంది యాక్టర్స్ డైరెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, డైరెక్టర్లు హీరోలుగా చేసిన వాళ్ళు ఉన్నారు, పార్థిపన్ వాళ్ళలాగా అండ్ భాగ్యరాజ గారు. చాలా ప్రెసిడెంట్స్ ఉన్నాయి తమిళ ఇండస్ట్రీలో. మీరు ఎప్పుడో దాని వైపు ఆలోచించలేదండి?
Next year I will direct film అండి.
అవునా?
సినిమా టైటిల్ ప్రస్తుతానికి నీ నాన్న పిచ్చివాడు అని నేను పెట్టాను. It is about an autistic man. Once what happen, when I was coming from Bengaluru to Chennai, ఆ సిఎస్ఐ ఆఫీస్ ఉన్నారు కదా, అతను నా బాబుని కృషి చేసి, ఎవరు ఇది అంటే, my son sir. పాగలే తుమారా బేటా పాగలే. సో అది నాకు చాలా హర్ట్ అయింది. అది పెద్ద ఇష్యూ చేశాను, వైరల్ చేశాను. And because of that I was nominated as the best Indian. Best Indian అని అవార్డు ఉంది. 10 మెంబర్స్లో I was the eighth place. So and then
దేనికి ఇస్తారండి award?
If you best Indian, you have to do something, some change, ఏదో మార్పు తీసుకొచ్చిన ఇండియన్స్ ఉంటారు కదా.
అవును.
సో దాంట్లో I was selected, and because of that incident, now in all airports, in all the public places, they are more sensitive towards disabled people.
Disabled people.
So అది పెద్ద ఇష్యూ చేశాను. అండ్ then నేను ఒక సీరియల్లో ట్రాన్స్జెండర్గా చేశాను. Okay, so in forms it will be male and female. So I said no, it should be male, female and other gender, because they are also there, they are all God's creations.
They're also there.
So why are we ignoring them? So ఇలాంటి I kept fighting at one time all these things. So these changes I brought. So because of that, you understand? So అది బేస్ చేసి, father has autism, it is a father and daughter sentiment and action cinema. Maybe next year I will do that.
You'll direct.
Act and direct.
Father మీరేనా?
అదే.
Very nice, very nice. అంటే మీరు ఇప్పుడు మీరు అన్న మాటలు నాకు ఒకటి స్ఫురించిందండి, స్ట్రైక్ అయింది. అదేంటంటే మీరు ఏదైనా రాబోయే రోజుల్లో తమిళనాడు పాలిటిక్స్లో కానీ లేకపోతే తెలుగు లేదు, వెళ్ళట్లేదు.
పాలిటిక్స్ వద్దు సార్. పాలిటిక్స్ వద్దు sir. That is something I'm not able to understand. అది వేరే డిపార్ట్మెంట్, నాది వేరే department. I want to help people. I help a lot of people. Whatever money I make, I like to do lot of charity. అది చేశాను కానీ, but I don't get to politics.
Not politics.
Politics is something, it's అది వేరే జాతి అండి, నాది మనది వేరే జాతి అండి.
మీరేం చేస్తారు?
అంటే మనకి
అది వేరే రిలీజన్, మనది వేరే రిలీజన్ అండి. అది వేరే గాడ్, నాది వేరే గాడ్ అండి.
వేరే గాడ్. అదేలేండి, అక్కడ ఎంజీఆర్, ఇక్కడ ఎన్టీఆర్ గారు, మన వాళ్ళు ఎంతో మంది.
నాకు అది నేను చాలా ఇన్స్పైర్ అవుతాను. Wow, I cannot do it అండి. That is not for me. నా పర్సనాలిటీకి అది సెట్ అవ్వదు.
ఏది ఇప్పుడు మన జనరేషన్ లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ డిప్యూటీ సీఎం అయ్యి
సార్, అన్నతో మాట్లాడాను.
మాట్లాడారు.
మెగాస్టార్తో మాట్లాడినప్పుడు he said, I could not manage అండి, మన పర్సనాలిటీకి అది సెట్ అవ్వదు. But for him, he is born for that. So that is the correct, he is born for that. ఆ పర్సనాలిటీ ఉండాలి. Not everybody can be megastar. He said the correct thing. You have to be personality. Certain people only can do it sir, not everybody can do that.
Everybody can.
Pawan Kalyan garu, he's made for it.
Is made for Is like.
Made for, he is like that.
కలిసారా ఏమైనా పవన్ కళ్యాణ్ గారిని?
Long back before, అంటే when he was an actor, not as a politician.
Not
As an actor, I met him many times.
Very nice, very nice. Prithvi garu, we wish you a long way with more landmarks, milestones.
And we will do many more interviews like this, sir. After every success, I will come and sit here. And this was from the heart. ఎందుకంటే నాకు ఈ మధ్య చాలా ఇంటర్వ్యూ చేస్తున్నాను అండి. ఇప్పుడు interview, okay, because I want to say things, I want to say new things, I want to talk from my heart. అది మీరు you have to bring it out.
అవునండి.
సార్, మీ బాగా యాక్ట్ చేశారు సార్, ఎంత డబ్బు తీసుకున్నారు సార్, ఈ నెక్స్ట్ సినిమా ఏం సార్, ఇవన్నీ రొటీన్. మా ప్రజలకి they want to know me, they want to know about you. They don't want the same routine questions and answers. You have to keep up with the trend. So I'm so happy అండి ఈరోజు మీతో ఈ ఇంటర్వ్యూ చేసింది. I feel అంటే మన బాధ చెప్తే ఆ బర్డన్ తగ్గుతుంది, అలా ఫీల్ అవుతుంది ఈరోజు honest.
తగ్గుతుంది. So nice of you, thank you so much. I'm honoured, I'm honoured. And ఎప్పుడు మీరు తెలుగు సినిమాల్లో చాలా బిజీగా ఉండాలి. అసలు ఒక డేట్ కూడా ఇంకో లాంగ్వేజ్కి ఇవ్వడానికి లేకుండా మొత్తం ఫుల్గా మీరు బిజీగా ఉండాలి.
Thank you.
Me direct చేయబోయే సినిమా కూడా మీకు మంచి పేరు, డబ్బు అన్నీ తీసుకురావాలని మా హిట్ టీవీ ప్రేక్షకుల తరఫున, మా తరఫున కూడా కోరుకుంటున్నాం పృథ్వీ గారు.
God bless.
All the very best. God bless you అండి. God bless you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.